హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా కొంచెం కొత్తగా గోధుమ పిండి కాంబినేషన్లో ఈ స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. వీటి ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడంటే అప్పుడు నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు పిల్లలకి. కానీ మీరైతే కనుక వీడియోను ఫుల్గా చూసేయండి, ఎక్కడ మిస్ చేయకండి. లాస్ట్ వరకు ప్రతి ఇంగ్రీడియంట్ చాలా ఇంపార్టెంట్. ఈ రెసిపీ తయారీ కోసం ముందుగా ఒక గ్లాస్ గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ ఉప్మా రవ్వని వేసుకోవాలి. అలాగే one tablespoon salt, one tablespoon oil, tomato puree, మూడు పెద్ద సైజ్ టమాటాలను మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోవాలి. మరి గట్టిగా కానీ మరి పల్చగా కానీ కలుపుకోవద్దు. చూసారా, ఇలా మెత్తగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పది నిమిషంల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మీకు ఎన్ని ఎగ్స్ అవసరమో అన్ని ఎగ్స్ పగల కొట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత దీనిలో half tablespoon salt, one tablespoon కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉండల్ని పొడిపిండి వేసుకొని పలుచని చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా పొడిపిండి చల్లుకొని నేను చూపించిన విధంగా మడత పెట్టుకొని మరలా పలుచని చపాతీలాగా చేసుకోవాలి.
ఇప్పుడు దీనిని నాలుగు సమాన భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న వాటిని డిప్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాల్చుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకున్న చపాతీలను వేసుకోవాలి. దీనిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ దూరగా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇదైతే కాలిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా వాటిని కూడా పెనం మీద వేసుకుని దూరగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఎంతో రుచికరమైన ఎగ్గు చపాతీ అయితే తయారైపోయిందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.